నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సాధారణంగా ప్యూర్ పట్టు చీరలు నేను వేసుకోవడానికి ఇష్టపడినండి, ఎందుకంటే పెళ్లి కూతురు శుభకార్యాల నిమిత్తం తీసుకుంటారు కదా. కానీ ఈ డిజైన్ చూసిన తర్వాత నేను ట్రై చేస్తే ఎలా ఉంటుంది అని అనిపించింది. ఇక్కడ ఏంటంటే ఈ చీరలో ఉన్న వీవింగ్ నాకు ఎంత ఆశ్చర్యంగా అనిపించింది. ఇదంతా కూడా డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఆ అద్దం లాంటి ఫ్రేమ్లో అమ్మాయి చూసుకుంటూ ఉన్నట్టుగా ఇది మాస్టర్ వీవర్స్ మాత్రమే నేయగలరు. ఇదంతా కూడా మగ్గం మీదే తయారవుతుంది. ఎంత బాగుందో శారీ, ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు చీరలు. ఇక ఆ తర్వాత ఎన్ని వెరైటీస్ ఉన్నాయో ఈ చీరలే మేము ఈరోజు వీడియోలో చూపించబోతున్నాం. ఏమంటే ఆంజనేయులు గారు, ఎంత నుంచి ఎంతవరకు ఇస్తున్నారు?
చెప్పండి. మనకి 15,000 నుంచి 2 lakhs వరకు ఇద్దాం.
2 lakhs వరకు కూడా.
2 lakhs వరకు First time.
అంటే మనం ఫస్ట్ టైం చేయటం కదా. Chennapatnam నుంచి అంటే ఉన్నాయి, ఫస్ట్లో ఎప్పుడో చేసాము, తర్వాత అందరి బడ్జెట్ అన్నట్టుగా వెళ్ళాం. కానీ ఇవాళ కొంచెం హై రేంజ్వే చూపిస్తున్నామండి. అంటే మీరు శుభకార్య నిమిత్తం మీరు ఒక ఐడియాకి వస్తారు, మీకు నచ్చింది అనుకోండి మీరు డైరెక్ట్ స్టోర్కి వచ్చి పర్చేజ్ చేసుకోవచ్చు. మరి Chennapatnam పట్టు చీరల అంగడిలో ఏమైనా కొత్త డిజైన్స్ ఉన్నాయా, ఇవన్నీ కూడా మనం ఫుల్ లెంత్ వీడియోలో చూసేద్దాం. పట్టు చీరలు అంటే ఇలా స్థిమితంగా కూర్చొని చూడాలండి, కంగారు పడితే అవ్వదు, అంతే కదా.
ఇది చూడండి,
ఈ డిజైన్ ఫస్ట్ ఫస్ట్ ఎంత బాగుంది. ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఎక్కువ ఇవి బాగా సేల్ అవుతున్నట్టున్నాయి కదా, ఎందుకని వీటిలో అంత Special?
బాగా ట్రెండింగ్ కూడా మేడం ఇవన్నీ కూడా. ఇవి మీకు యాక్చువల్గా డిజైనర్, మాస్టర్ డిజైనర్స్ నేస్తారండి ఇవి.
అచ్చా
ఇంకోటి ఏంటంటే ఇవి ఇప్పుడు మళ్ళీ వెడ్డింగ్కి మెయిన్ శారీకి కట్టుకుంటే ఆ మీనాకరీ ఆ డిజైన్ వచ్చేసరికి ఏంటంటే హైలైట్గా గోల్డ్ శారీ అలా గోల్డ్ కట్టుకున్నట్టే ఉంటుంది ఒంటి మీద.
అచ్చా. కానీ వీవింగ్ కూడా ఎంత గొప్పగా ఉందో కదా, లోపలంతా ఫ్లవర్స్ లాగా చాలా చక్కగా వేశారు చూడండి.
చూడండి ఎంత బాగుంది
చాలా బాగుంది. లోటస్ డిజైన్ స్టైల్లో చీరంతా, అంటే గోల్డ్ ఎక్కువ తీసుకుంటూ ఈ థ్రెడ్స్ కూడా చాలా చక్కగా ఎంత బాగా నేసారో చూడండి.
డిజైన్స్ వచ్చేసి ఆల్ ఓవర్ వచ్చేస్తుంది మొత్తం.
లోపల కూడా మనకంతా ఇంటర్లాక్ వీవింగ్, అసలు చెప్పాలంటే లోపల వైపు బయట వైపు కూడా కట్టచ్చు, చాలా ఉంది.
మీకు బోత్ సైడ్ సేమ్ లానే ఉంటుంది మీకు. అదే బోత్ are సేమ్ అంటారు చూసారా, సేమ్ ఒకేలా ఉంటుంది.
చాలా బాగుంది శారీ. ఇవి మామూలుగా ఈ డిజైనర్ శారీస్ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
యాక్చువల్లీ మీరు చెప్పాలంటే ఇవి బయట మార్కెట్లో మనకి 1 lakh above అయితే తప్పితే తక్కువ ఉండవు ఇవి బయట.
ఓ అచ్చా. ఇప్పుడు మనకి Chennapatnamలో మీరు తయారీ కాబట్టి ఎంత నుంచి ఎంతవరకు ఉండొచ్చు?
28,995
అచ్చా, కానీ చాలా బాగుంది కదా.
అది
అదేలేండి, ఇప్పుడు ఎవరి స్టోర్ను బట్టి వాళ్ళు హైలైట్ చేసుకుంటూ పెట్టే రేటు.
చేసుకుంటారు ఇవి.
మనకి ఇక్కడ ఏంటంటే తయారీదారుల నుంచి రావటం వల్ల మనకు వచ్చిన ధర అది. ఎంత బాగుందో చూడండి. ఇలాంటి కలెక్షన్ చాలా ఉన్నాయి. ఇది ఒక్కటే చూసేస్తే మనం మిగిలిన చీరలు చూడలేం. కాబట్టి ఇలాంటివి ఇంకా కావాలనుకుంటే మీరు ఒకసారి స్టోర్ని డైరెక్ట్ విజిట్ చేయండి.
పళ్ళు చూడండి అసలు ఎంత బాగుందో.
కానీ ఇది చాలా బాగుంది సారీ.
అసలు ఈ శారీ కట్టుకుంటే ఆ స్టేజ్ మీద అసలు ఎంత చంద హైట్ ఉంటుందో.
ప్లస్ చీర అంతా కూడా జరీ అండి, మొత్తం జరీ ఉంది, దానిపైన రేషంతో చేసుకొచ్చారు. ఇది పళ్ళు, బ్లౌజ్ ఇలా వస్తుంది.
డిజైనర్ బ్లౌజ్, వర్క్కి వెళ్ళకూడదేమో ఇంకా.
దీన్ని ఎల్బో హ్యాండ్స్ చేయించుకొని లైట్గా మన హ్యాండ్స్కి వర్క్ చేయించుకుంటే సరిపోతుంది మేడం, అంతే.
అంతే, లైట్గా సరిపోతుంది. కానీ చాలా బాగుంది శారీ. ఇంకా ఉన్న ఇలాంటి కలెక్షను, కాకపోతే మీరు విజిట్ చేయండి, మనం ఒక్కటే చూస్తూ ఉండిపోతాం కదా, సో అందుకోసం నేను వేరే వెరైటీలోకి వెళ్తున్నా.
సెల్ఫ్ వచ్చేసి లైలాక్ కలర్లోనే మంచి మనకి రెగ్యులర్గా ఫ్లవర్ బుట్ట అలా కాకుండా మేడం యూనిక్ డిజైన్ ఇది, సిల్వర్ ఎక్కువ వస్తుంది ఇందులో.
అచ్చా, ఓ సెల్ఫ్. కాకపోతే అంతా కూడా మనకి సిల్వర్ ఎక్కువ వచ్చింది. చాలా బాగుంది, ఎంత బాగుందో చూడండి. మొత్తం సిల్వర్ డిజైనర్ శారీ. మీకు రిసెప్షన్ టైంకి దానికి ఫొటోస్కి చాలా బాగుంటుంది. ఇలాంటివి చాలా ఉన్నాయి వీళ్ళ దగ్గర. కొన్ని మనం తీసుకున్నాం కానీ ఇంకా చాలా కలెక్షన్ ఉంది. ఎంతవరకు ఉంది?
ఇది ఒకసారి రేట్ చెప్పండి మేడం, మీరు చెప్తే నేను చెప్తే ఎంత వస్తుంది. మీరు అంటే యాక్చువల్గా కలరు మనకి బయట ఎంత దొరుకుతుంది అసలు ఈ కలర్ ఇప్పుడు ప్రజెంట్ ట్రెండీ.
నన్ను చెప్పమంటారా? అంటే ఇప్పుడు ఇటువంటి డిజైనర్ శారీస్ 40, 50, 60 అట్లా ఒక్కొక్క షోరూమ్ని బట్టి ఉంటున్నాయండి. మనకి Chennapatnam ధర కావాలి ఫస్ట్ కదా. ఎంతవరకు?
12,995,
చాలా బాగుంది కదా, ఎంత బాగుందో. 12,000 చాలా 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 బాగుందండి.
995, 13,000.
డిజైనర్ శారీ ఒక 12,000లో మాకు చాలు సింపుల్గా అనుకుంటే మీరు చక్కగా వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే ఇందులో మనకి జరీ పెరుగుతూ ఉన్న కొద్దీ, నేను చెప్పింది నిజం, ఈ డిజైన్స్ మీకు 30, 40, 50 ఆ రేంజెస్లోనే వస్తాయి. ఇప్పుడు ఇవి ఏంటంటే మినిమం బడ్జెట్లో వచ్చింది మనకి, మరి లక్ హాయిగా తీసేసుకోవచ్చు చీర.
నెక్స్ట్ ఈ శారీ చూడండి. ఇప్పుడు మనం కంప్లీట్గా వీడియోలో చూపించే అన్నీ ఏంటంటే కూడా రెగ్యులర్గా కంచి కాకుండా కంచిలో డిజైనర్ వేరు,
ఇది కూడా చాలా బాగుంది. అచ్చా, కంచిలో డిజైనర్ వేర్ కింద వస్తుంది.
డిజైనర్స్ అనమాట.
కానీ కలర్ బాగుంది, సెల్ఫ్ వచ్చింది, మంచి లైలాక్ కలర్ షేడ్లో వచ్చిందండి.
సెల్ఫ్ వచ్చి
చాలా బాగుంది. మొత్తం సిల్వర్, సిల్వర్ తోటి నేసారు ఈ చీర మొత్తం బాగుంది.
ఇంకో మాట చెప్పాలంటే ఇవన్నీ కూడా సెలబ్రిటీస్ కడతారు మేడం, ఎక్కువ సెలబ్రిటీ శారీస్ అంటారు ఇవి, కట్టే స్టైల్ ఇవన్నీ కూడా
పూర్తిగా డిజైనర్ శారీ. బాలీవుడ్ యాక్టర్స్ కట్టే శారీస్ లాంటివండి ఇవి. ప్లస్ మన బడ్జెట్లో వస్తున్నాయి.
మన బడ్జెట్లో.
అది ఇక్కడ ఏంటంటే బాలీవుడ్ స్టార్స్ ఎక్కువ కడుతూ ఉంటారు ఫంక్షన్స్కి వాటికి, ఆ డిజైన్స్ ఇవన్నీ కూడా మోడల్స్ వాళ్ళు కడతారు షోలో.
అది మనం
అయితే మనం కాస్ట్లీలో కాకుండా మన బడ్జెట్లో ఒక 12,000 నుంచి స్టార్ట్ అయ్యి 30,000 లోపల మన బడ్జెట్లో చూస్తున్నాం. నెక్స్ట్ ఇది ఇంకా బాగుంది, అది కూడా బాగుంది.
బాడీలో అంతా రోజ్ ఫ్లవర్స్ వచ్చినా మొత్తం సెల్ఫ్ లాగా చాలా బాగుంటుంది చూడండి, యూనిక్ డిజైన్ ఇది.
చాలా బాగుంది ఈ చీర కూడా కదా, చాలా చాలా బాగుంది ఈ చీర కూడా. ఇది కూడా చాలా బాగుందండి. మొత్తం అంటే గోల్డ్ ఉంది కానీ మైల్డ్గా ఉంటూ చాలా అందంగా వచ్చింది. మిడిల్లో వీవింగ్ కూడా చాలా బాగుంది. చాలా బాగున్నాయి కలర్స్. కానీ ఇంకా ఉన్నాయి ఇందులో చాలా శారీస్ ఉన్నాయి, మీరు స్టోర్ని విజిట్ చేస్తే చూసుకోవచ్చు. నెక్స్ట్ శారీకి వెళ్ళిపోదాం. Next designer sari నేను ఇప్పుడు వీడియోలో చూసానండి, ఎంత బాగున్నాయో చీరలు.
ఇందాక మీరు
అంటే ఆ లెక్కన మీకు వీడియోలో కూడా క్లియర్గా కనిపిస్తున్నాయి. ఇప్పుడు నేను వేసుకున్నాను, రాగానే నచ్చింది అన్నాను.
దాంట్లోనే ఆరెంజ్ కలర్ ఇది.
ఆహా, అందులో ఆరెంజ్ కలర్.
ఆరెంజ్ ఇది.
ఇప్పుడు ఈ చీర కూడా ఉందండి, ఈ చీర కూడా చూపించండి. ఇప్పుడు నేను రాగానే నచ్చి నాకు వేసుకోవాలనిపించింది అన్నాను కదా, అదిగో శారీ. ఇది ఆరెంజ్లో ఉంది. ఇప్పుడు ఈ ఇయర్కి కలర్ ఫ్యాషన్ ఏంటంటే ఆరెంజ్. సో ఆరెంజ్ శారీస్ ఎక్కువ వస్తున్నాయి. మాకు పట్టులో ఆరెంజ్ కావాలంటే మీరు ఇలా వెళ్ళొచ్చు. ఇది ఎంతవరకు ఉందండి? ఇది
ఇవి కూడా అంతే మేడం, మనకి 32 చేంజ్ అలా ఉంది.
చాలా బాగుంది చీర అసలు. ఎందుకంటే ఆ వీవింగ్ స్టైల్ చాలా బాగా నచ్చింది నాకు.
అన్నీ కూడా చాలా ఎక్స్పీరియన్స్ పర్సన్స్, మాస్టర్ డిజైనర్స్ అయితేనే నేయగలరు మేడం.
ఎంత బాగుందండి శారీ. ఈ వీవింగ్ బాగుంది. ఇందులో ఒక ఏదో పెయింట్ వేస్తారు చూసారా, ఒక కాన్వాస్ మీద అట్లా పెయింట్ గీస్తారంటారు, అలా ఉంది శారీ. డిజైన్ అంతా కూడా అలా వచ్చింది. చాలా మంచి కలెక్షన్ వచ్చిందండి. అంటే మీ బడ్జెట్లో ఇప్పుడు మనం 12,000లో కూడా ఒకటి అది లోపల వైపు.
చూడండి మీకు లోపల కూడా ఇది కూడా ఇందాక చూసినట్టు శారీలో కూడా సేమ్ ఇంటర్లాకే వచ్చేస్తుంది మొత్తం.
అచ్చా, లోపల వైపు అంతా అట్లా
చాలా మంది అడుగుతూ ఉన్నారు నాకు గాజులు గుచ్చుకుంటాయి అండ్ అలా అలా అసలు ఏముండదు.
అలా ఉండదు, మొత్తం ఇంటర్లాక్ వీవింగ్ వచ్చేస్తుంది.
ఇది శారీ కూడా ఇంటర్లాకే వచ్చేస్తుంది.
చాలా బాగుంది ఈ శారీ, బాగుంది. ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న ఆరెంజ్ కలర్ ఇది కూడా బాగుంది.
ఆరెంజ్ కలర్ కూడా బాగుంది.
నెక్స్ట్ శారీ
గోల్డ్కి మంచి
మనకి రొటీ ట్రెడిషనల్ శారీ, రెండు వైపులా ఈక్వల్ బార్డర్ తోటి.
ట్రెడిషనల్ శారీ, equal border.
పట్టు కొత్త వచ్చాయండి. Chennapatnam పట్టు చీరల అంగడిలో పట్టు చీరలు న్యూ స్టాక్ వచ్చాయి. శుభకార్యాల వారు మీరు విజిట్ చేయొచ్చు. మామూలుగా మనం ఎంత నుంచి పట్టు ఎక్స్పెక్ట్ చేయొచ్చు మీ దగ్గర? ప్యూర్ పట్టు
ప్యూర్ పట్టు మనకి 5 అబోవ్ నుంచి ఉన్నాయండి మన దగ్గర.
ఉన్నాయి. అంటే బ్రైడల్ కలెక్షన్ అంటే మినిమం ఎంత పెట్టాలి?
ఇప్పుడు ఇందాక మనం మినిమం మనకి 10 12, ఇందాక మనం 11 చూసాం.
కదా 11 అక్కడి నుంచే స్టార్ట్ చేయొచ్చు.
అదే శారీ బయట మనకి 50, 60, 1 lakh కూడా అమ్ముతున్నారు.
అంతే,
మనం ఏరియాలో ఇవి చెప్పకూడదు కానీ బడ్జెట్ వాళ్ళది.
అవును అంతేలే, ఎవరి బడ్జెట్ని బట్టి కూడా వారు వెళ్ళొచ్చండి.
ఇది చూసారా మొత్తం
అసలు ఈ చీర లెవెల్లో వస్తే నేను అదే అనుకున్నా, ఎంత బాగుంది అసలు ఈ చీర. అలా తీసేసుకోవచ్చండి మీరు ఆన్లైన్లోనే.
ఈ శారీ ప్రైస్ చూసారా? ఇది
చాలా బాగుంది అసలు శారీ.
ప్రైస్ అంటున్నా
ఎంత ఉంది అది?
8995.
అరే
ఈ కలర్కి ఈ శారీకి ఆ ప్రైస్కి.
కదా, ఎంత బాగుంది అసలు. ఒకటి రెండు సార్లు కట్టిప్పేస్తారు ఫోటోషూట్లకి వాటికి, ఎంత బాగుంటుందండి శారీ. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది.
ఇప్పుడు ఇది వేసింది ఏంటంటే మనకి ఇది జంగల్ డిజైన్ అండి.
ఇది బాగుంది మళ్ళీ డిజైన్.
యాక్చువల్లీ ఇది శిఖారా డిజైన్ అంటారు. దీంట్లోనే శారీ ఆల్ ఓవర్ వస్తుంది అనమాట.
ప్యూర్ పట్టు మీద మీనాకారి వీవింగ్ ఎంత బాగా చేశారో చూడండి.
ప్యూర్ పట్టు.
ఫారెస్ట్ థీమ్ ఇచ్చారు. మొత్తం అంతా కూడా అసలు వీవింగ్ చేసినట్టుగా లేదు, ఒక ప్రింట్ లాగా అలా వచ్చింది. డిజిటల్ ప్రింట్ ఉంటుంది చూసారా, అలా వచ్చింది. చాలా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చు ఈ సారీ?
ఇది వచ్చేసరికి మనకి 29,004.
చాలా బాగుంది. 29,000 ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. చీరలన్నీ కూడా పట్టు కుసుమాలు అంటారు కదా, అలా మెత్తగా క్లాత్ కూడా ఎక్కడా మీకు గంజి పెట్టినట్టుగా బిరుసుగా అలా లేదు.
ఇంకా త్రీ కలర్స్ వచ్చినాయి డిజైన్స్ కూడా.
నెక్స్ట్ అది ఓపెన్ చేయండి, చాలా బాగుంది ఎల్లోది. అచ్చా, ఇది దాంట్లో కలర్స్. అది ఓపెన్ చేస్తే ఎంత బాగుందో చూడండి ఆ డిజైన్లో, చాలా బాగుంది శారీ. కొత్త కలెక్షన్, నేను కూడా ఎక్కడా చూడలేదు ఈ డిజైన్స్, చాలా కొత్త డిజైన్స్. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, పూర్తిగా డిజైనర్ శారీ.
ఇదైతే చూడండి.
ఇది కూడా చాలా బాగుంది.
ఒకసారి మీరు రంకా డిజైన్లో చాలా బాగుంటుంది.
అంటే రంకాట్ డిజైన్ అంటారు.
ఒకసారి ఇట్లా షోల్డర్ వేసుకొని చూస్తారా ఒకసారి?
వేసుకోమంటారా?
మంచి డిజైనర్ శారీని ఇట్లా షోల్డర్ వేసుకొని చూపించండి మేడం ఒకసారి.
చాలా బాగుంది, నిజంగా కూడా చాలా బాగుంది. అసలు ఎంత బాగుందండి designer sari, complete light weight, light weight ఉంది చక్కగా.
Light weight.
అసలు చూసినా కూడా అంటే మరీ మేము ఏదో పట్టు మెరుపులు కట్టామన్నట్టు కాకుండా చాలా బాగుందండి శారీ, చాలా బాగుంది. కూల్గా ఉంది శారీ మంచిగా. అంటే ఈవినింగ్ రిసెప్షన్ టైం కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఎంతవరకు ఉందండి ఇది?
ఇదంతా మనకి 27 చేంజ్ అలా పడుతుంది. చాలా బాగుంది.
చాలా బాగుంది శారీ. పట్టులో మాత్రం చాలా కొత్త డిజైన్స్ వచ్చాయి, చాలా బాగున్నాయండి. ఏ చీర కాచీర, ఇది ఎంత బాగుంది.
ఇది చూడండి, రంకా డిజైన్ ఇది.
వా, ఎంతవరకు ఉండొచ్చు ఇది?
ఇది కూడా మనకి 26,000 చేంజ్ పడుతుంది.
26 దాకా ఉంటుంది. ఎంత బాగుందంటేనండి చీర డిజైన్ అండి అసలు పూర్తిగా డిజైనర్ శారీ. మనకి పెద్ద పెద్ద డిజైనర్ స్టూడియోల్లో మాత్రమే ఉండే డిజైనర్ శారీస్ ఇవి. పట్టులో అసలు మనం ఎక్కడా కూడా ఈ డిజైన్ శారీస్ చూడలేదు. చాలా బాగుంది. పైగా పట్టు కూడా మెత్తగా హాయిగా ఉంది.
మెత్తగా సాఫ్ట్గా ఉన్నాయి మనకి.
ఇలా పట్టుకుంటే ఎంత బాగుందో మెత్తగా. పిల్లలు ఈజీగా చీర కడతారండి. సాధారణంగా గట్టిగుంటే కట్టరు పిల్లలు. ఇది మెత్తటి పట్టు, అవలేలుగా అలా కట్టేయచ్చు చీర, అంత బాగుంది. నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇది వింటేజ్ కలెక్షన్. సో శారీ చూడండి,
వింటేజ్ కలెక్షన్, అసలు మామూలు కలర్ కాంబినేషన్. అసలు నాకు వింటేజ్ కలెక్షన్ చాలా ఇష్టం అండి. ఎంత బాగుందో సారీ. మనకి మెడ్రాస్కి వెళ్ళేటప్పటికి సెలబ్రిటీస్, సినిమా యాక్టర్స్ ఎక్కువ కట్టే శారీస్ ఇవి.
టోటలీ మద్రాస్ టేస్ట్ ఇది. శారీ శారీ చూస్తాను
అదే అర్థమైపోతుంది చెన్నై టేస్ట్ ఇక్కడ ఎంత బాగుందో. పైగా లైట్ వెయిట్, మంచి రెడ్ కలర్ బార్డర్, మరీ రెడ్ కూడా కాదు, మంచి రెడ్, చాలా లైట్ కలర్కి బార్డర్. ఇది కడితే ఇంకా అసలు పెళ్ళిలో ఎక్సలెంట్ అనమాట. ఇంకా అలా చూడాల్సిందే చీర, ఇంకా అంత బాగుంది. 30 దాకా ఉంటుందా
అంతే మేడం. అది మన దగ్గర.
మీ దగ్గర? అంతేలే, తెలిసిపోతుందండి మనకి చీర చూడగానే మనం అది ఎంతవరకు ఉంటుందనేది మనం చెప్పేయగలుగుతాం. నెక్స్ట్ శారీకి వెళ్దాము.
అమ్మా ఒకదాని మించి ఒకటి మడత మీద చూస్తే అంజలి గారు ఎలా ఉన్నాయంటే అమ్మ రొటీన్ పట్టు చీరలు ఏం చెప్తానులే అన్నట్టుంది. అసలు ఒకదాని మించి ఒకటి అండి. ఇది చూడండి ఎంత బాగుంది అసలు. ఇప్పుడు ఇలాంటి డిజైన్ మనం వేరే కలర్లో దొరుకుతుందా? కష్టం.
కష్టం అండి.
అసలు మామూలుగా లేదమ్మా. వ్రతం పీటల మీద అమ్మాయికి పెళ్లి కూతురికి మీరు పెడితే మీ ఇంటికి వచ్చిన తర్వాత గృహప్రవేశం చేశాక వ్రతం చేసేటప్పుడు కడితే అద్భుతంగా ఉంటుందండి చీర. అంత బాగుంది, చాలా బాగుంది.
మంచి సంపంగి ఎల్లోకి ఇది మేడం చెప్తాను.
ఎంతవరకు పడుతుంది ఇది? పట్టు చీరలు ఏదో అంటారు కదా, కలర్స్ డిజైన్స్ కడుపు నిండిపోతున్నాయి, అంత బాగున్నాయండి శారీస్, చాలా బాగున్నాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు, స్టోర్కి వచ్చి చక్కగా చూసుకుని మీకు నచ్చింది తీసుకోవచ్చు. లోపల మొత్తం ఇంటర్లాక్ వీవింగ్.
ఇది మనకి 28,000 అలా ఉంటుంది.
28,000 కానీ బాగున్నాయి.
చాలా
ఇప్పుడు మీరు చూపించినవి 25 నుంచి 28 లోపల ప్రతి చీర బాగుంది. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. చాలా కొత్తగా అనిపిస్తున్నాయండి డిజైన్స్ అన్నీ కూడా. నేనైతే 11,000 అవి 8,000 కూడా చెప్పారు కదా, రెండు పక్కన పెట్టించానండి పిల్లలు పంపిద్దామని. చాలా బాగున్నాయి, ఈవినింగ్ ఫంక్షన్స్ కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇది కూడా చాలా బాగుంది. మిడిల్ అంతా మనకి సిల్వర్ వచ్చింది.
సీ గ్రీన్ బోర్డర్ వస్తుంది.
ఇది ఎంతవరకు ఉంది?
15,000 అది.
ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది. అంటే పెట్టిన అమౌంట్ తక్కువైనా మంచి లుక్లో కనబడుతున్నాయి శారీస్. ఇది కూడా బాగుంది, పెళ్లి కూతురికి కరెక్ట్గా రెడ్ శారీ. ఇది కూడా చాలా బాగుంది. మిడిల్ వీవింగ్ స్టైల్ బాగుందండి, చాలా బాగుంది. రెడ్ కలర్ బార్డర్ రిచ్గా ఉంది. ఎంతవరకు ఉండొచ్చు?
ఇదే శారీని ఫ్లాట్ 30, ఫ్లాట్ 70 ఇస్తున్నాం అని చెప్పి 25, 30కి అమ్ముతారు.
అచ్చా,
ఇది ఆ రేట్ ఇచ్చి
అవును, ఇది చాలా బాగుంది శారీ.
మన దగ్గర ఇది 12,995, 12,495 ఉంది సార్.
వావ్, చాలా అసలు
ఇక్కడ ఉంది.
ఎంత బాగుందో అసలు చీర.
ఈ పెద్ద బోర్డర్, రెడ్ బోర్డర్ వచ్చి ఇంత 14 నుంచి బోర్డర్ పైన ఉంటుంది ఇది.
పిల్లలకి హాఫ్ శారీగా వెళ్ళొచ్చు. చాలా అద్భుతంగా ఉందండి చీర. ప్లస్ పట్టు కూడా మెత్తగా మంచిగా ఉన్నాయి, ఎక్కడ బిరుసుగా అలా లేదు. అంటే ఈజీగా మనం కట్టుకోవచ్చు. నేను ప్రతి చోట కూడా చెప్తున్నాను, ఇప్పుడు పెళ్లి కూతురుని రెడీ చేసేటప్పుడు వాళ్ళు శారీస్ని ఏం చేస్తారంటే రెడీ అవుతున్నారు కదా పార్లర్స్ వాళ్ళు పిలిచి హెయిర్ స్ట్రైట్నింగ్ పెట్టే దాంతో కుచ్చుల్ని ఇట్లా చేసేస్తున్నారు స్టిఫ్గా నిలబడ్డాను. అది వాడినప్పుడు ఏమవుతుందంటే జరీ మాడిపోతుంది. జరీ మాడిపోయేటప్పటికి షాపుల వాళ్ళు మంచి క్వాలిటీ ఇవ్వట్లేదు అని అంటున్నారు. తప్పండి అది, వీళ్ళు మంచి క్వాలిటీ ఇస్తున్నారు. మనం పెళ్ళిళ్ళలో అది దయచేసి అట్లా కుచ్చులు ఐరన్లు చేసి పెట్టించుకోవటం అవి చేయకండి. ఎలా ఉన్న చీర అలా కట్టుకోండి చక్కగా. ఎప్పుడైతే ఐరన్ వేడి తగులుతుందో ఇది బ్లాక్ అయిపోతుంది. అది షాపుల వాళ్ళు తప్పు కాదు. ఇది కూడా చాలా బాగుంది. ఇది ఎక్కువ ఉంటుందా?
అదే ప్రైస్ 12,495.
అంతే. ఇది కూడా అంతే.
ఇది కూడా అంతే.
ఇది తీసుకుంటే బాగున్నాయి. 12,495లో ఎంత బాగుందండి చీర.
వచ్చేసరికి మనకి సెల్ఫ్ అండి, మంచి మెరూన్, కుంకుమ మెరూన్లోనే సెల్ఫ్ ఇది.
ఇవి కొంచెం కాస్ట్ ఉంటాయి. చాలా బాగుంది. సెల్ఫ్, మొత్తం సెల్ఫ్ వస్తుంది.
బ్రైడ్కి కూడా చాలా అందంగా బాగుంటాయి.
ట్రెడిషన్ డిజైన్. అసలు ఈ 12,000 ఇంకా మన దగ్గర కలెక్షన్ ఉందా?
చాలా ఉన్నాయండి మన దగ్గర. శాంపుల్కి వీడియోకి ఏదైనా రెండు ఒకటి చూపిస్తున్నాం అంతే మనం.
అసలు ఇవి సూపర్ అండి. ఒకసారి ఇది ఒకసారి ఇవ్వండి. చాలా బాగుంది చీర, ఎంత బాగుందంటే వేసి మీకు కూడా చూపిస్తాను, ఒకసారి చూసుకోండి. పట్టు కూడా చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది. ఈ బడ్జెట్ చాలు, ఎందుకంటే పిల్లలు 2-3 సార్లు కట్టి పక్కన పడేస్తారు.
చూడండి,
దానికి 40,000 పెట్టే కంటే కూడా, అంటే 40,000లో కూడా ప్యూర్ జరీలో కూడా ఇలాంటివి వస్తాయి. కానీ లైట్ వెయిట్ అంతే.
40,000 పెట్టినా కూడా ఇదే శారీ కొంటున్నారండి.
ఎంత బాగుంది. పైగా బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. మీరు రేట్ తప్పేసుకున్నారేమో, ఎందుకంటే మీరు చెప్పిన రేటుకి చీర రాదు అసలు.
నేను రాగానే ఫస్ట్ మా మేడం గారిని అదే అడిగానండి, మేడం గారు ఏమైనా మనం పొరపాటు వేసామా రేటు అని.
బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. ఇది ఎంత బాగుందంటే మీరు పరికినికి పిల్లలకి హాఫ్ శారీస్ కావాలన్నా కూడా తీసేసుకోవచ్చు. ప్లస్ వేసుకున్నా కూడా ఎక్కడ బిరుసుగా అలా ఉన్న చీర కాదు, మెత్తగా ఉంది. 12,495 రూపాయలు అంటే నేనే నమ్మలేకపోతున్నాను. చాలా బాగుంది శారీ అయితే. ఇందులో దొరుకుతాయండి ఇంకా వీళ్ళ దగ్గర ఇలా ఉంటాయి. మీరు వచ్చినప్పుడు ఏంటంటే హడావుడి పడిపోకుండా ఈ రేట్ చెప్పండి, ఫోటో చూపించండి, ఇందులో చూపించమని అడగండి చాలు. పెళ్ళికి ఎంత బాగుందో అసలు. మనం ఇలా కట్టుకుంటే, నగలు అవి వేసుకుంటే ఎంత బాగుంటుందో.
చాలా బాగుంటుంది. స్టోర్కి వచ్చి ఇలాంటివి 100 రకాలు చూడొచ్చు.
చాలా కాలానికి పట్టు చీర నచ్చింది నాకు.
స్టోర్కి వచ్చి విజిట్ చేసి చూపిస్తాను మొత్తం.
నాకు ఇందులో కలర్స్ ఉంటే చూపించండి తర్వాత. చాలా బాగుంది, తక్కువ బడ్జెట్లో మంచిగా ఉంది. ఇది కూడా బాగుంది, సెల్ఫ్ వస్తుంది కదా మొత్తం.
సెల్ఫ్ వచ్చి దాంట్లోనే ఇంకోటి మంచి రాయల్ బ్లూ కలర్,
ఇవి కొంచెం 22 దాకా వెళ్తాయండి. ఒకప్పుడు బాగా, ఇప్పుడు కూడా రేర్గా కనబడతాయి. కంచి ఇష్టపడే వాళ్ళు కంచి వాళ్ళ దగ్గరే దొరుకుతాయి, ఎక్కువ దొరికే వెరైటీ కాదు ఇది. ఇది కూడా చాలా బాగుంది. అమ్మో ఇది ఎంత బాగుందో చీర కదా, చాలా అంటే చాలా బాగుందండి.
మంచి బాటిల్ గ్రీన్కి magenta pink,
vintage collection, మిడిల్లో అంతా కూడా
స్మాల్ జెర్రీ చెక్స్ వచ్చి చిన్న చిన్న మోతీస్ లాగా వచ్చింది.
చిన్న చెక్స్ వచ్చి చిన్న బుటి. ఇది 26,000 చేంజ్ పడుతుందండి, 35 తక్కువ ఉండదు. ఇంకెక్కడైనా మీరు కొనాలనుకుంటే 35 పైనే, లోపల అయితే ఈ డిజైన్ రాదు.
స్కై బ్లూకి రాయల్ బ్లూ కాంబినేషన్,
చాలా బాగున్నాయి అంజలి గారు అసలు పట్టు చీరలు అయితే. పెళ్ళిళ్ళ వాళ్ళు ఒకసారి చూడండి. నేను అన్నానని, నేను బాగా చెప్పాను మీకు నచ్చలేదని నేను ఏం చేయలేను, కానీ మీరైతే చూడండి. నా కళ్ళతో చూశాను కాబట్టి ఉన్నది ఉన్నట్టు చెప్పాను. మీకు నచ్చితే చక్కగా మీరు వచ్చి చూసుకోండి. బాగున్నాయి పట్టు చీరలు అయితే చాలా బాగున్నాయి. Chennapatnam పట్టు చీరల అంగడిలో చాలా బాగా వచ్చాయి శారీస్.
లైలాక్కి రెడ్ కలర్.
ఇది కూడా చాలా బాగుంది శారీ.
జరీ కానీ అసలు ఆ వీవింగ్ స్టైల్ కానీ చాలా బాగుంది. ఇది కూడా మనకి ఆల్మోస్ట్ ఎంతవరకు ఉందండి?
20 చేంజ్ ఉంటుందండి.
ఇది అంతే 24 వరకు పడుతుంది. ఈ 24ది ఎలా ఉందో ఆ 12,000ది కూడా ఇంచుమించు అలాగే ఉంది కదా. చాలా బాగుంది శారీ.
ఇది ఒక కలర్ లైట్ ఆనియన్ పింక్,
వా, ఇది ఇంకా బాగుందండి. కొంచెం నాకు కూడా పట్టు చీరలు చూడగానే హాయిగా అనిపించింది.
magenta pink combination.
అంటే రొటీన్గా ఆ మీనాకారి బుట్టీలు దుప్పట్లు అవి కాకుండా చక్కగా ఇది ప్రశాంతంగా పట్టు, ప్యూర్ పట్టు బై పట్టు, ట్రెడిషనల్ డిజైన్స్. అంటే చూస్తున్నాను కదా అన్ని చోట్ల కట్టడం చూస్తున్నాను. అలా చూసినప్పుడు ఇవి బాగున్నాయి. 26లో మీకు చాలా బాగా వచ్చాయండి, మంచిగా వచ్చాయి. 26లో ఏ కలర్కి ఆ కలర్ చాలా బాగున్నాయి. అసలు ఎంత బాగున్నాయో శారీస్. వింటేజ్ వింటేజ్ వెళ్ళొచ్చు, లేదంటే ఇలా తీసుకోవచ్చు. చాలా బాగున్నాయి శారీస్. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నిజంగా ఏమనిపించాయండి, నాకు నేను ప్రతిదీ చూసింది. కొంతమంది నాకు అంటే పని ఉండదో మరి వాళ్ళకి పని లేదో నాకు తెలియదు కానీ కమెంట్ పెడతా ఉంటారు, ఈవిడ ఇలాగే చెప్తుంది, సోది చెప్తుంది, లేకపోతే కలర్. మీరు కళ్ళతో చూసిందే చెప్తాను నేను. ఎందుకంటే ఇది బాగాలేకపోతే ఏదో పట్టుకొచ్చి పెట్టేస్తే మేము బాగుందని చెప్పి, ఇవన్నీ నార్మల్ చీరలు, అవి చచ్చినా పోగండి నేను. ఇది ప్యూర్కి వచ్చేటప్పటికి బాగుంది నిజంగా. పెళ్ళిళ్ళ వాళ్ళకి ఒక మంచి బడ్జెట్, మీరు చెప్పిన 12,000 చేంజ్లో చాలా బాగున్నాయి. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అవి సరిపోతాయండి, అంతకంటే ఎక్కువకి వెళ్ళక్కర్లా.
యాక్చువల్గా అవి మీకు 35-40 రేంజ్ అండి అవి.
లేదు మీరు 20 to 30 పెట్టుకుంటారా ఇంకా అసలు ఏ చీరకు ఆ చీర హైలైట్, చాలా బాగున్నాయి.
మనం 12,000 చూపించే కూడా 35-40 వచ్చే రేంజ్లో అయ్యాయి. ఈ 35-80 ఆ రేంజ్లో వచ్చాయి.
అలా ఉంది, ఆ లుక్లో ఉన్నాయి శారీస్ అన్ని.
ఎందుకంటే మన ఓన్ మ్యానుఫ్యాక్చర్ Chennapatnam హోల్సేల్ ధరలో ఇచ్చే ఫస్ట్ ఫ్రాంచైజీ రిటైల్ ఇది.
మంచిగా వస్తాయండి పట్టు చీరలు. మొన్న ఆఫర్లో అయితే చిన్న చీరలు మానేసి పట్టు చీరలే కొనుక్కున్నారు జనం. ఎందుకంటే వీళ్ళు 10,000కి ఇంత తగ్గింపు అని పెట్టారు కదా, బాగా కొన్నారు.
ఇప్పుడు మనకి రేపు మార్చి ఏప్రిల్ అన్నీ పెళ్ళిళ్ళ ముహూర్తాలే.
అవును.
దానికి ఎంత మనకి యానివర్సరీ సేల్ ఎంత రెస్పాండ్ వచ్చింది అనుకోండి పట్టు శారీస్కి.
ఓ
వీక్లీ 300 నుంచి 500 శారీస్ అమ్మాం పట్టు శారీలు.
అచ్చా, ఎంత బాగుందో చూడండి.
చూడండి
ట్రెడిషనల్ శారీ మామూలుగా లేదు అసలు, చాలా బాగుంది కదా.
అలా సెల్ఫ్ గోల్డ్
సెల్ఫ్ ఇవే బాగుంటాయి పట్టు, ఎలా అయినా కూడా.
పట్టుకి చాలా.
ఏదో డిజైనర్ శారీల కంటే కూడా ఇవే అందం ఇస్తాయండి. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి.
ఇదిగోండి, ఇవి కూడా పట్టు దారాలు
అది ఇంకా బాగుంది, లైట్ కలర్ చాలా బాగుంది.
చూడండి.
మీకు ఇందులో ఏదైనా నచ్చితే కూడా మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చండి.
పీచ్లో కూడా పేస్టల్
బాగున్నాయి పట్టు చీరలు అన్నీ బాగున్నాయి. 12,000 చేంజ్ నుంచి ఉన్నాయి. ఇవైతే అసలు 35-40 ఆ రేంజ్ అమ్ముతున్నారు. మనకి Chennapatnamలో 20 to 30 లోపల ఉన్నాయి, అంతే కదా.
20 to 9,000
చాలా బాగుంది ఈ చీర కూడా. మంచి లైట్ కావాలంటే పట్టులో లైట్కి వెళ్ళచ్చు మీరు, కుట్టు బోర్డర్లు.
light pastel మీద ప్లస్ గోల్డ్లోనే యాంటిక్ జరీ వచ్చింది ఇది. అసలు కడితే
అవును, దీనికి ఇదే బ్లౌజ్ వెళ్తే చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుందండి.
కావాలనుకుంటే కాంట్రాస్ట్ కూడా మీరు ట్రై చేయొచ్చు. గ్రీన్ సూపర్ అసలు. నాలాంటి వాళ్ళని డార్క్ పిచ్చి ఇష్టమైన వాళ్ళు ఇలా వెళ్ళిపోవచ్చు అండి. ఎంత బాగుందో చీర. ఇప్పుడు ఇలాంటి ట్రెడిషనల్ శారీస్కి మనకి ట్రెడిషనల్ జ్యువెలరీ చాలా ఇంట్లో ఉన్నది. లేదు కొత్త డిజైన్కి వెళ్తే చచ్చినట్టు దానికి మళ్ళీ డిజైనర్ జ్యువెలరీ కొనాలి. ఇది ఓపెన్ చేయండి, ఇది బాగుంది డిజైన్
డైమండ్ అండ్ డిజైన్లోనే silver and gold రెండు.
కదా, డైమండ్ లాగా ఎంత బాగా వచ్చిందో. సిల్వర్ అండ్ gold weave చేసినట్టున్నారు. ఎక్సలెంట్ అండి చీర, చాలా బాగుంది. ఇవన్నీ 20 నుంచి 23 నుంచి 30 వరకు కూడా ఉంటాయి. ఇది ఇంకా తగ్గిందండి, 17,495. నేనే పప్పులో కాలేసాను. రెండు వైపులా బార్డరు ఎంత బాగుందో అసలు. మీ డబ్బులకి వర్త్ అనమాట. ఒక మాటలో చెప్పాలంటే మీరు పెడుతున్న డబ్బులకి వర్త్.
ఒక 50,000 బడ్జెట్ వాళ్ళకి, 1 lakh budget వాళ్ళకి వస్తే నెంబర్ ఆఫ్ ఒక 5 శారీస్ వచ్చి తీసుకెళ్ళొచ్చు మన Chennapatnamలో
చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఎందుకంటే 17,000కి ఇలా లేవమ్మా అసలు బయట. ఈ పట్టు కూడా ఇలా లేదు. బాగా వచ్చాయండి. Chennapatnamలో మనం ప్రగతి నగర్లో ఈ స్టోర్ ఉంది. కొత్త కలెక్షన్ బాగా వచ్చాయి, కేవలం పట్టు చీరలు. ఇది చాలా బాగుంది. ఈ మిడిల్ లక్ష బుట్టి ఉంటుందా?
ఈజీగా
ఉండొచ్చు కదా, లక్ష బుట్టి చీర అండి, ఎంత బాగుందో.
లోనే ప్లస్ జెర్రీ చెక్స్ వచ్చింది చూడండి, ఎంత నిండుగా ఉంటుంది శారీ కట్టుకుంటే.
చిన్న బుట్టి, అసలు ఎలా నేసారో కానీ చిన్న బుట్టి, మొత్తం లక్ష బుట్టి ఉంటుంది. రిచ్ పళ్ళు, ఇంకా ట్రెడిషనల్ శారీ ఇది, సెలబ్రిటీస్ కట్టే ట్రెడిషనల్ శారీ, చాలా బాగుంది. నెక్స్ట్ అంటే రెడ్లో మనకి చాలా దొరుకుతాయి. మీరు ఒకసారి స్టోర్ని విజిట్ చేస్తే ఇంకా మీరు చూసుకోవచ్చు. ఆల్మోస్ట్ మనం అన్ని వెరైటీస్ కూడా చూపిస్తున్నాము. ఇప్పుడు ఆరెంజ్ ఫ్యాషన్ కదా, ఆరెంజ్లో కూడా మీకు ఎంత బాగా వచ్చిందో.
రెడ్
ఇది బాగుంది. ఈ ఇయర్కి ఆరెంజ్ ఫ్యాషన్ అండి. ఆరెంజ్ చూడండి ఎంత బాగుందో, మిడిల్ వీవింగ్ కానీ చాలా బాగుంది శారీ ఇది కదా.
హార్ట్ సింబల్ వచ్చేసి దాంట్లో ఫ్లవర్ లీవ్స్ వస్తుంది మీకు.
వీవింగ్ బాగుంది, మిడిల్లో వీవింగ్ బాగుందండి.
ఊసీ లైన్స్ వచ్చింది బ్యాక్గ్రౌండ్లో,
చాలా బాగా ఇచ్చారు. బార్డర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. ఇవి మనకి ఈజీగా 40 దాకా ఉంటాయండి, 35 to 40 ఉంటాయి. ఇప్పుడు ఈ చీర మీకు 22 చేంజ్ అలా ఉంది. ప్లస్ మెత్తటి పట్టు, పట్టు కూడా ఎంత బాగుందో. సో ఈజీగా కట్టుకోవచ్చు. క్వాలిటీ కూడా చాలా బాగుంది. రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా వచ్చింది.
ఈక్వల్ వచ్చేసింది మీకు.
కొంచెం కొత్త రకంగా ఉంది బార్డర్.
ఇది చూడండి ఒకసారి.
ఇది కూడా బాగుంది. ఇవన్నీ వింటేజ్ కలెక్షన్. ఒకప్పుడు బాగా హెవీ కాస్ట్లీ పట్టు చీర అంటే డిజైన్స్ వచ్చాయి.
చెప్పాలంటే మనకి సావిత్రి గారు మహానటి సినిమాలో
ఇప్పుడు ఇప్పటికీ కూడా మీరు తమిళనాడు సైడ్ వెళ్తే కొంచెం సెలబ్రిటీస్, కానీ మనం తిరుపతి అది వెళ్ళినా, VVIP బ్రేక్ అది వెళ్ళినప్పుడు ఎక్కువ తమిళన్స్ ఈ చీరతో కనబడతారు మనకి.
ఒక ఇవే శారీస్ ఉంటాయండి మొత్తం కూడా, ఇవే ఉంటాయి ఎక్కువ.
ఇవే ఉంటాయి పట్టు అంటే ఆల్మోస్ట్ ఇవే డిజైన్స్ వాడతారు. అంటే మనం పెడుతున్న డబ్బులకి కరెక్ట్గా వీవింగ్ ద్వారా అన్నీ ఉంటాయండి మనకి. ఆ వర్త్ కనిపిస్తుంది చీరలో. చాలా బాగుంది ఇది కూడా కలర్. ఈ శారీ కూడా మనకి కొంచెం పెరిగింది. 32,999, సారీ 32,995, కానీ 40 ఈజీగా ఉండే శారీ. ఒక గమనించి చూస్తే ప్రతి చీర మీద కూడా ఒక 10,000 తక్కువ కనబడతాం. ఇదైతే అసలు ఎంత బాగుందండి శారీ. ఈ వీవింగ్ కానీ లోపల గోల్డ్ చెక్స్, దానిపైనంతా వీవింగ్ స్టైల్ వచ్చింది. రిచ్ బార్డర్ చాలా బాగుంది. బార్డర్ కూడా మీకు చాలా డిఫరెంట్గా ఇచ్చారు బార్డర్. పళ్ళు కూడా చాలా బాగుంది. అంటే 30, 35 ఆ రేంజ్ శారీస్ అవి, కానీ ఇక్కడ మనకి 25, 22 అలా వస్తాయి.
ఇది ఒకటి చూడండి.
లోపలికి ఉంది కాబట్టి అన్నీ రీజనబుల్గా ఉంటాయి, హోల్సేల్ ధర. ఇది కూడా బాగుంది. పట్టులు మామూలుగా లేవమ్మా, ఇంకా <laughs> చాలా బాగున్నాయి.
అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు madam.
ఆ పట్టులో చాలా మంచి కలెక్షన్ వచ్చింది. మీరు ఒకసారి డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. ఏ చీరకు ఆ చీరే. మీరు ఆ పట్టు చీరలే కదా వీడియో ఏం చూస్తాను స్కిప్ చేస్తే ఇంక నేనేం చేయలేను. కానీ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మనం కొన్నా కొనకపోయినా అసలు ఎలాంటి వెరైటీ ఉంది, ప్రస్తుతం ట్రెండింగ్ ఏ వెరైటీ, మనం ఎలాంటిది కడితే బాగుంటుంది, అది కూడా మీరు వీడియోలో చూసుకుని చేసుకోవచ్చు. అయితే Chennapatnam పట్టు చీరల అంగడిలో ఏంటంటే ఎప్పుడూ పట్టు చీరలు బాగుంటాయి, మంచి చీరలు ఉంటాయి. మీకు ఏదైనా నచ్చింది ఉంటే ఇందులో అన్నీ బాగున్నాయండి. 20 నుంచి 30 దాకా ఉన్న ప్రతి శారీ కూడా మీకు మార్కెట్కి వచ్చేటప్పటికి 35, 40 ఈజీగా ఉంటుంది. అలాంటి శారీస్ చాలా మంచి రేట్లో ఉన్నాయి. ఇక 12,000, 11,000 ఆ రేంజ్లో చీరలు అయితే నేను ఆల్రెడీ ఆ రెండు పక్కన పెట్టాను. ఎంత బాగున్నాయి, పిల్లలకి మంచి వర్క్ చేయించేస్తే వాళ్ళు చిన్న చిన్న ఫంక్షన్లు కడతారు. చాలా బాగున్నాయి శారీస్. మీకు కూడా నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. పట్టు చీరలు పెళ్ళిళ్ళ వారు మీ బడ్జెట్ నుంచి కూడా ఇక్కడ మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. Thank you అండి.
Thank you madam.
Thank you so much.